అందరికి నమస్కారం. ఈ పూట అయితే మాత్రం బ్యూటిఫుల్ మష్రూమ్ బనారస్ కతాన్ శారీస్ అండి. ఎక్సలెంట్గా ఉందండి క్వాలిటీ. ప్రైస్కి క్వాలిటీకి కంపారిజన్ చెయ్యొద్దు. ప్యూర్ బనారస్ కతాన్ శారీస్ అండి. ఆల్రెడీ మీలో చాలా మందికి రీచ్ అయినాయి, చాలా హ్యూజ్ రెస్పాన్స్ అయితే వస్తుంది. ఒకప్పుడు ఇవే శారీస్ కొన్ని వందల వేల రూపాయలు పెట్టి కొనుక్కున్నటువంటి శారీస్ అండి. The best ప్రైస్లో మీ Srinithya collections pure మష్రూమ్ బనారస్ అనమాట. మష్రూమ్ అండి, ప్యూర్ మష్రూమ్ బనారస్ శారీ. మీరు ఇక్కడ శారీ చూడండి, మీ దగ్గర ఆల్రెడీ నాలుగు వేలకి మూడు వేలకి కొన్న బనారస్ శారీస్, మష్రూమ్ శారీస్ రెండు క్వాలిటీ చూడండి, సేమ్ క్వాలిటీనే. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉన్నాయండి. కాకపోతే ఇవన్నీ ఫ్రూట్ చాట్ అయితే వచ్చిందనమాట. డార్క్ చాట్ వస్తే కొంచెం ప్రైస్ వేరియేషన్ ఉంటుందేమో. సో లైట్ చాట్ వచ్చింది, దట్టు మంచి ప్యూర్ జరీతో అయితే మంచిగా అయితే ఇచ్చారు. బ్యూట్ బనారసి జరీ అనమాట అండి. చాలా బాగుందండి క్వాలిటీ. గిఫ్టింగ్ కూడా బాగుంటుంది, చాలా రాయల్ లుక్ అయితే ఉంటుంది. నైట్ అయితే ఇంకా అద్భుతంగా ఉంటుందండి sari. So very very reasonable price అండి. Only for the price of thousand ninety nine అండి. డ్యామేజెస్ ఏమీ లేవండి. పళ్ళు పాట అండి ఇది. సో ఇది బ్లౌజ్ అండి, కట్టు చెంగు, ఆల్ ఓవర్ శారీ అండి. ఎక్సలెంట్గా ఉందండి. Trust me, pure Banaras mushroom katan saris అండి. చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. Only for the price of thousand ninety nine అండి. ఓన్లీ థౌజండ్ నైంటీ నైన్కి ఇంత బ్యూటిఫుల్ శారీ అయితే మీకు అవైలబిలిటీలో ఉంది. సో ఉల్లిపొట్టు కలర్ విత్ బేబీ పీ అంటే ఒకలాంటి peach mixed pink with pink colour అండి. ఏంటి అంటే కొంచెం స్వరోస్కి స్టోన్ వచ్చింది. ఆ స్వరోస్కి స్టోన్ ఏముందండి, ఒక వితౌట్ ఉన్నా విత్ ఉన్నా కూడా నో ప్రాబ్లం అనమాట. సో ఇది వచ్చరికి బ్లౌజ్ అండి, శారీ ఓవరాల్. అండ్ లైట్ అరిటాకు పచ్చ అండి, లైట్ గ్రీన్ కలరు, చాలా బాగుందండి పీసు. టోటల్లీ బనారస్ బుట్టి అయితే ఇచ్చారు. పన్నాలు సరిపోతాయండి. క్వాలిటీ చాలా హెవీగా ఉంది. మీలో తీసుకున్న వాళ్ళు చక్కగా రిప్లై అనేది చేయండి. థౌజండ్ నైంటీ నైన్ కండి ప్యూర్ మష్రూమ్ కథాను థౌజండ్ నైంటీ నైన్ కంటే అసలు బ్లైండ్గా తీసుకోవచ్చండి, నేను చెప్తున్నా. స్కై బ్లూ కలర్ అండి, థౌజండ్ నైంటీ నైన్ ఓన్లీ అండి. అన్ని పేస్టల్ షేడ్సే వస్తాయండి. దీనిలో ఏంటంటే అన్ని ఫ్రూట్ చాట్ అంటారు అనమాట దీన్ని. సో అన్నీ ఇలాగే వస్తాయి fruit chart, zigzag pattern, light green colour. ఎంత బాగుంది చూడండి, డబుల్ పికాక్ బార్డర్తో అదిరిపోయింది. లైట్ ఉల్లిపొట్టు కలర్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో ఇంకా బాగుంది. ఈ బుట్టీస్ అన్నీ కూడా మోస్ట్లీ బనారసి బుట్టీస్ అని అంటారు. కావాలి అంటే ఎవరినైనా కూడా కనుక్కోండి, షోరూమ్స్ అయినా కనుక్కోండి. ఈ బుట్టీని మోస్ట్లీ బుట్టీనట బనారసి బుట్టి అని అంటారు. నాకు కూడా మొన్న మొన్నే తెలిసింది. థౌజండ్ నైంటీ నైన్కి ఇంత మంచి కలెక్షన్ అంటే అసలు చాలా బ్లైండ్గా తీసేసుకోవచ్చండి. మీకు మినిమం ఉంటుందండి, మ్యాక్సిమం త్రీ థౌజండ్ ఉంటుంది sari. Per sari price three thousand ఉంటుంది, ఏం తక్కువే ఉండదు. చాలా ఎక్సలెంట్ ఉన్నాయి. ఇట్ని ఫ్రూట్ చాట్ కదండి, అన్ని లైట్ షేడ్స్ వస్తాయి. సో స్కై బ్లూ కలర్ అండి, sea green, light green, sky blue రెండు షేడ్స్ ఉన్నాయి ఇందులో. సో మనకి బుట్టా డిజైన్ అండి, బుట్టకమ్మల డిజైన్. శారీ అంతా బుట్టీస్ అండ్ బుట్టకమ్మ అనమాట. ఉల్లిపొట్టు కలర్ అండి, పింక్ కలర్. సో ఇది కూడా బుట్టకమ్మల డిజైన్ అండి. అవి కవర్ వద్దులేరు. So sky blue colour, రెండు విధాలుగా మనం కూడా ఆలోచించండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కలర్స్ తక్కువ ఉండబట్టి మనకి ప్రైస్కి వచ్చినాయి అన్నా ఆలోచించుకోవచ్చు. సెకండ్ ఏంటంటే ఫ్రూట్ చాట్ కదండి, దానివల్ల ఈ ఈ ప్రైస్కి వచ్చిన ఇది చూడండి. పైతానీ పల్లువా, బ్లౌజ్ సెల్ఫ్ చక్కడ, సెల్ఫ్ బుట్టియా, బార్డర్ కూడా చక్కగా మీకు ఇలా అంత అందంగా వచ్చింది. హ్యాండ్స్కి కూడా బార్డర్ ఇదే వచ్చింది. ఎంత బాగుందో శారీ. సో లైట్ చార్ట్ ఉండడం వల్ల మోస్ట్లీ నాకు తెలిసినంత వరకు ఇది లైట్ చార్ట్ ఉండడం వల్ల ఈ రేట్కి వచ్చాయండి, లేకపోతే అసలు నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ ఈ ప్రైస్కి ఏమి రావు. అటువంటి కలెక్షన్ విత్ రీజనబుల్ ప్రైసెస్లో only for the price of thousand ninety nine అండి. ఓకేనా? తర్వాత నిన్న చాలామంది అడుగున్నారు, బట్ మళ్ళీ మనం మేము అడిగాము లేవని అనకండి. నిజంగా ఇది నాకు ఇవాళ వీటిల్లో వచ్చినాయి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందండి, మంచి సిల్వర్ విత్ పింక్. మీరు పెళ్లి కూతురికి కట్టినా కూడా ఏం తక్కువే ఉండదు చీర. ఇప్పుడు మనం పెట్టే థౌజండ్ థౌజండ్ ఏం కడతాంలే అని ఆలోచించద్దు. ఇది బయట మీరు షాప్లో కొంటే ఒక మినిమం టూ త్రీ ఉంటుందని ఆలోచించుకునే కొనుక్కోండి. అండ్ ఏంటంటే కొంతమంది రేట్ తక్కువ అనేసరికి గుడ్డ నాణ్యత అన్న ఉండదనుకుంటారు, లేకపోతే ఇంకేదైనా ఏదైనా అనుకుంటారు. కాకపోతే మనకి మెయింటెనెన్స్ లేదు కాబట్టి మనం రీజనబుల్ రేట్ ఇవ్వగలుగుతున్నాం అండి. మనకి షాప్స్ గట్రా కాదు, మెయింటెనెన్స్ లేదు కాబట్టి కొంచెం ఉన్న వాటిల్లో బెస్ట్ ప్రైస్కి ఇవ్వగలుగుతున్నాం అంతే. So gold with sea green అండి, ఓన్లీ ట్రిపుల్ నైన్ అండి, only triple nine. So Kanjeevaram tissue ఉన్నాయి, ఇది తంచువై టిష్యూ అంటారండి. తంచువై టిష్యూస్ ఉన్నాయి, కాంజీవరం ఉన్నాయి, ధర్మవరం ఉన్నాయి. సో ఇది వచ్చేసరికి కాంజీవరం అనమాట. ఇది కూడా కాంజీవరమేనండి, ఇది కూడా కాంజీవరమే. అదేరా ధర్మవరం పట్టు అండి. మీరు ఒక్కసారి మా దగ్గర ఈ పీస్ కొనండి, ఇదే పీస్ మీరు షాప్స్లోకి వెళ్ళి అడగండి, ఈ పీస్ ఎంత ఉంటుందో తెలుస్తుంది మనకి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఒక బాక్స్లో నీట్గా ఒక వైట్ క్లాత్ వేసి ఈ చీర పడేసేస్తాడు, ఒక మూడు వేల మూడున్నర వెయ్యి వేస్తాడు బిల్లు. అంత బాగుందో చీర. ఇవాళ రేపు ఆన్లైన్ ఫాలో అయ్యే వాళ్ళని ఎవరు మనం ఫూల్ చేయలేమండి, ఎందుకంటే ప్రైజెస్ తెలిసిపోతున్నాయండి, క్వాలిటీస్ తెలిసిపోతున్నాయి. అసలు చీర కూడా పెద్ద రఫ్ ఉన్న చీర కాదు, ఏంటంటే బుట్టల్లాగా నిలబడే చీరలు కాదు. చాలా బాగుంటాయి చీరలు, చాలా కంఫర్ట్గా ఉంటాయి. ఇంక మాత్రం కూడా బుట్టగా అసలు వద్దనుకుంటే సిల్క్ శారీస్కి వెళ్ళిపోవడమే. ఎంత బాగుందండి, ప్యూర్ ముల్లిపొట్టి కలర్ విత్ పింక్ కలర్ అండి. ప్యూర్ ధర్మవరం పట్టు అండి, ధర్మవరం టిష్యూ పట్టు, ఎక్సలెంట్గా ఉంది శారీ. నువ్వు ఎత్తుంది కరెక్టే. సో మంచి గ్రీన్ విత్ పింక్, అన్నీ ట్రెడిషనల్ కలర్సేనండి. ఆ చాట్ అంతా డార్క్ వచ్చిందండి, ఈ చాట్ అంతా సారీ ఈ చాట్ అంతా డార్క్ అండి, ఆ చాట్ అంతా లైట్ అనమాట. సో ప్రైజెస్ వేరియేషన్ అనేది మీకు జస్ట్ ఫర్ థౌసండ్ నైంటీ నైన్కి మీకు బ్యూటిఫుల్ శారీస్ అవైలబిలిటీ ఉన్నాయండి. దట్టు మీకు ఈ శారీస్ అనేది షిప్పింగ్ ఎక్స్ట్రాతో వస్తుంది, ఫ్రీ షిప్పింగ్ మాత్రం ఇవ్వలేను. So pure Banarasi Katan sari with Rajkot patola design అండి. ఇది వచ్చరికి బార్డర్ కాన్సెప్ట్. సో శారీ అంతా కూడా మనకి లక్ష బుట్ట అయితే వస్తుంది, బ్లౌజ్ వచ్చేసరికి బ్రకెట్ అయితే వస్తుందండి.
సో పళ్ళు కూడా ఇలాగ మీకు బ్రకెట్ స్టైల్ వస్తుంది. పీచ్ మిక్స్డ్ పింక్ అనమాట. పీచ్లోనే ఒకలాంటి షేడు. సో శారీ ఓవరాల్ వచ్చేసరికి బనారసి కథాన్ శారీ అండి, పద్నాలుగు తొంభై తొమ్మిది. యాక్చువల్గా ఇది హోల్డింగ్ పార్టీ అండి, హోల్డింగ్ పార్టీ శారీ. రిటర్న్ మీకు వీడియోలో పెట్టేస్తున్నాను. ఫోర్టీన్ డబల్ నైన్ అండి. లైవ్లో నెంబర్ ఆఫ్ అడిగినటువంటి శారీ, రాజ్కోట్ పటోలా అండి. సో టోటల్ ఇదంతా కూడా వీవింగ్ అండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఫోర్టీన్ డబల్ నైన్ అండి. సో లాస్ట్ అండ్ ఫైనల్గా ఇది వచ్చరికి మనకి ధర్మవరం టిష్యూ శారీ అండి, సారీ కాంజీవరం టిష్యూ శారీ అనమాట. So blouse sari overall full Meena వీవింగ్తో అద్భుతంగా ఉందండి. చీర ఒక్కసారి చూడండి ఎంత బాగుందో, మంచి లుక్ అయితే వస్తుందండి. పిల్లలు లెహంగాస్కి వాటికి చాలా బాగా యూజ్ అవుతుంది. వీటిలో ఏది కావాలన్నా కూడా కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. మరింత క్వాంటిటీ లేవు కాబట్టి కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గానే తీసుకోవచ్చు మోస్ట్లీ. ఇంకేమైనా ఉన్నాయా ఇంకేమైనా ఉన్నాయని చూసాను, ఇంకేం లేవండి, ఇవే. సండే సేల్ ఈ రోజుతో అయితే ఎండ్ అయిపోతుంది మీకు. అండ్ గివ్ అవే ఉంది ఆల్రెడీ. పట్టు శారీకి విన్నర్ అయితే నాకు మెసేజ్ చేశారండి. వాళ్ళని నేను రేపు వీడియోకి లైవ్కి రమ్మని చెప్పా. ఎందుకంటే విన్నర్ లేరు కదా, ఇంకోళ్ళకి ఇచ్చాను ఇంకోళ్ళకి ఇచ్చాను అంటున్నారు. వాళ్ళు ఒక రోజుకో రెండు రోజులకో చూసుకుని రిప్లైలు ఇస్తున్నారండి. మరి మనం కూడా ఒకటి రెండు రోజులు వెయిట్ చేయాలి కదా. సో వాళ్ళు రిప్లై అయితే ఇచ్చారు, వాళ్ళు రేపు లైవ్లో కూడా రమ్మని చెప్పాను. సో వస్తారు. సో ఇంకా ఏమంటారు, బుకింగ్స్ వాళ్ళ నుంచి విన్నర్ని అయితే తీసి వీటిల్లోనే ఒక బ్యూటిఫుల్ పట్టు శారీ ఇద్దాం అనుకున్నాం కాబట్టి రేపు వీడియోలో మోస్ట్లీ రేపే అనౌన్స్ చేస్తానండి. రేపు ఫస్ట్ వీడియోలో అనౌన్స్ చేయగలుగుతానేమో మోస్ట్లీ, లేకపోతే లైవ్లో అయినా చిట్టీసేసి అనౌన్స్ చేస్తాను. ఓకే అండి, లైవ్లో అనౌన్స్ చేస్తానండి. బుకింగ్స్ వాళ్ళ నేమ్స్ లైవ్లో అనౌన్స్ చేస్తాను. సో బుకింగ్స్ వాళ్ళు ఎవరైనా ఉంటే రేపు లైవ్లో జాయిన్ అయిపోండి, అదే బెటర్. ఓకేనా? Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.